Praise the Lord. నా పేరు యాక్చువల్గా వెంకట్. విగ్రహారాధ కుటుంబం నుంచి దేవుడు నన్ను తన వైపుకు నడుపుకున్నాడు. తర్వాత నా పేరు ఆశీర్వాదం బాప్టిజం తర్వాత. ఈ సంవత్సరం జూన్ జూలైలో ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. నా car almost eighty percent damage అయిపోయింది. అయినా కానీ చిన్న దెబ్బ కూడా తగలకుండా దేవుడు నన్ను ఇంకా సజీవ లెక్కలో నిలిపాడు. అది కేవలం ఆయన కృప మాత్రమే. ఎందుకంటే అంత భయంకరమైన యాక్సిడెంట్ అనేది జరిగిందంటే యాక్చువల్గా మీరు ఆ యాక్సిడెంట్ జరిగిన సిచ్యువేషన్ చూస్తే అసలు బ్రతికే ఛాన్సే లేదు. అలాంటిది చిన్న దెబ్బ కూడా తగలకుండా దేవుడు నన్ను కాపాడుకున్నాడు. అంతేకాదు, ఈ సంవత్సరంలో చాలా వరకు అంత భయంకరమైన కీడు జరిగిన తర్వాత కూడా ఒక అద్భుతమైన ఇంటినిచ్చి దేవుడు తన మహిమను చూపించాడు. అంతేకాకుండా ఒక రెండు నెలల వరకు కాలేజీలో జాబ్ లేక అలానే ఉన్నాను. అమ్మ వాళ్ళు బాగా ప్రార్థన చేశారు, నేను ప్రార్థన చేసుకున్నాను. దేవుడు ఒక అద్భుతమైన కాలేజీలో అద్భుతమైన శాలరీతో మరలా ఉద్యోగాన్ని ఇప్పించాడు. తనకి సాక్ష్యంగా నన్ను నిలిపాడు. ఎప్పటి నుంచో ఈ సాక్ష్యం చెప్పాలని నేను చూస్తున్నాను. కాకపోతే నేను ఇక్కడ చేయట్లేదు, బెంగళూరులో వర్క్ చేస్తున్నాను. సో అక్కడి నుంచి ఇటు వచ్చినప్పుడల్లా ఏదో ఒక ఇబ్బందితోటి సాక్ష్యం చెప్పలేకపోయాను. బట్ ఈరోజు ఇది ఒక మంచి సిచ్యువేషన్. చాలామందికి నా సాక్ష్యం తెలియాలని ఇంతవరకు దేవుడు వెయిట్ చేయించాడేమో. ఇక రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒక ఖాళీ పాత్రగా దేవుడికి అప్పగింపబడుతున్నాను. భయంకరమైన పాపంలో నుంచి కూడా మమ్మల్ని విడుదల కలిగించాడు. ఇక రెండు వేల ఇరవై నాలుగు మొత్తం ఖాళీ పాత్రగా దేవునికి అప్పగించుకుంటున్నాను. ఇక ఆయనే రెండు వేల ఇరవై ఐదులో సంపూర్ణంగా నన్ను ఆయన ఆశీర్వాదంతో నింపుతున్నాడని నమ్ముకుంటున్నాను. దేవుడికి మాత్రమే మహిమ కలుగునని, నేను ఇంకా బ్రతికున్నానంటే, నేను ఇంకా మా మంచి పొజిషన్లో ఉన్నానంటే అది కేవలం దేవుడి కృప. అమ్మ వాళ్ళ ప్రార్థనలు, అమ్మ అన్న ప్రార్థనలు చేయటం, నేను ప్రార్థన చేసుకోవటం, దేవునిలో నేను గత ఆరు నెలల నుంచి చాలా ఎదుగుతున్నానని గర్వంగా చెప్పుకోగలను. అది కేవలం దేవుడు తన వైపుకి నన్ను నడిపించుకుంటున్న కృప. మేము ఇంత బ్రా ఇంత బాగా ఉన్నామంటే అది కేవలం దేవుడి కృప వల్లనే సాధ్యం. మేము ఊహకు అందలేనటువంటి అద్భుతమైన ఇంటిని అసలు మేము ఆ టైంలో రెంట్కి కూడా ఇండ్లు తీసుకోలేమో అనే సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అద్భుతమైన ఇంటిని జీ ప్లస్ టూ హౌస్ని ఏలూరులో ఒక మంచి ప్లేస్లో నా మాకు ఇప్పించాడు దేవుడు. దేవుడికి మాత్రమే మహిమ కలుగును గాక.
యేసునామంలో ప్రార్థించి దేవుడికి మాత్రమే మహిమ కలుగునాక మరొకసారి చెప్పుకుంటున్నాను. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. అలాగే నిస్సి కూడా ఆ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి చక్కగా తన హెల్త్ కూడా చాలా బాగుంటుంది. తనకేమైనా చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చినా సరే ఏ మెడిసిన్స్ ఇచ్చినా తగ్గదు. ఒకటే మెడిసిన్, అమ్మ వాళ్ళకి ప్రార్థన చేయగానే వాళ్ళు ప్రార్థన చేస్తారు, తను వెంటనే సెట్ అయిపోద్ది. అంత అద్భుతం అనమాట. తను మొత్తం మాకు ఇచ్చిన గాడ్ గిఫ్ట్, అమ్మ వాళ్ళ ప్రార్థనలతో మాకు ఇచ్చినటువంటి గాడ్ గిఫ్ట్ తను. ఆ నిసిని ఆ నిసిని మమ్మల్ని, సృజనాని, సృజనాకి కూడా మాట ఇచ్చారు. రెండు వేల మూడు సంవత్సరాల క్రితం మాట ఇచ్చాడు దేవుడు, ఈ సంవత్సరం నీకు గవర్నమెంట్ జాబ్ వస్తుందని. బట్ మేమంతా కూడా ఆ స్కూల్ అసిస్టెంట్ జాబ్ వస్తుందేమో అని ఆలోచించాం. బట్ వన్ మార్క్ తో అది మిస్ అయిపోయింది. మరి అమ్మ వాళ్ళేమో ప్రార్థన చేసి చెప్పారు ఈ సంవత్సరం గవర్నమెంట్ జాబ్ వస్తుందని, మరి తనకేమో రాలేదని మేము అనుకుంటుండగా జగన్ సచివాలయం జాబ్ వేసేసి దాంట్లో గవర్నమెంట్ జాబ్ ఇచ్చాడు.
క్లారిటీ లేదు ఫోను, క్లారిటీ లేదు ఫోన్, క్లారిటీ లేదు.
సో దేవుడు మాట ఇచ్చిన ప్రకారం చేసుకుంటున్నాం. దేవుడికి మాత్రమే మహిమ కలుగునని ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.